Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి కింద కూర్చుని వచ్చేసింది. అంటే ఎప్పుడు ఇది వరకు కాటన్ కోటాలు, ఉప్పాడ కాటన్లు అలాంటివి చూపించేదాన్ని. ఇవాళ అలా కాకుండా క్రేప్ శారీస్, లెహరియా జార్జెట్, అలాగే కొద్దిగా ఏదో ఫ్యాన్సీ ఐటెం వచ్చిందండి. అంటే ఇది ఇచ్చాను ఇది వరకు క్రేప్ మెటీరియలే, కొంచెం ఎలా వాడేసుకున్నా అంటే దీనికి డ్రై వాష్ పని లేదు, రోలింగ్ పని లేదు, మెటీరియల్ చాలా బాగుంటుంది. చిన్న గోల్డ్ బార్డర్ వస్తుంది, అంటే సిల్వర్ అనుకోవచ్చు. అలాంటి బార్డర్తో ఇలాంటి కామ్ చాక్లెట్ కలర్, ఇది కలంకారీ ప్రింట్తో చాలా బాగున్నాయి ఈ చీరలు. అదిగోండి ఇలా ఉంటుంది. సేమ్ అదే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజు, అన్నీ పట్టేటివే. ఓకే, కనిపించింది కదా, ఇలా ఉంటుందన్నమాట. చాక్లెట్ కలర్, ఇది బార్డరు, ఇది బ్లౌజు. Okay, screen shot. కింద కూర్చుని ఏదో కొత్త కొత్తగా ఉంది, చాలా రోజులు అయిపోయింది వీడియోలు చేసి, మర్చిపోయాను అనమాట వీడియోలు చేయటం. ఇది కూడా అలాగే ఉంటుందండి, ఓపెన్ చేయటానికంటూ ఇంకా ఏముండదు. సేమ్ బార్డర్ ఏది ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీను. ఓకే, ఈ మె ఈ మెటీరియల్ చాలా బాగుంటుంది. అలాని తక్కువ రేట్లు ఏమీ కాదండి, చెప్పాను కదా నేను రెండు వేల పైనే ఉంటుంది ఏ చీర అయినానని. ఇది దాంట్లో కలర్ గ్రే, మరీ సన్నగా ఉన్నట్టుంది ఇది. ఈ మాత్రం వెడల్పుగా తీద్దామే, కొంచెమైనా తెలియాలి కదా. అది చీర, ఇది బ్లౌజు గ్రే కలర్. అన్ని వారని మాత్రం లైట్ రంగు ఇదే కలర్ వచ్చినాయి బ్లౌజులు అన్నీ. కలర్ ఇక్కడ మారుతుంది, ఇది మీరు సెలెక్షన్ చేసుకుంటే సరిపోతుంది ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం. ఓకేనా? Okay, screen shot. ఇది బ్లాక్, అమ్మా అదిరింది. కొంచెం బరువు ఉంటాయండి, మరీ లైట్ వెయిట్లు కాదు, కొద్దిగా బరువు ఉంటాయి. అదిగో దీనికి కూడా ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో, ఇక ఇందులో బ్లౌజ్ వచ్చింది కదా, అన్నీ ఒకే రకం డిజైన్లు ఉండవు, డిజైన్స్ మారుతాయి బార్డర్లో కూడా. ఇది ఇలా బ్లౌజ్ వస్తుంది, దీని మీద కాదు కానీ లోపల బ్లాక్.
ఇది వైలెట్ కలరు, బ్రింజాల్ కలరు, వంకాయ కలరు, అంతేనా? అదిగోండి బార్డర్. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ అన్న డార్క్ లైట్ ఉన్నా కొద్దిగా లైటింగ్లు బట్టి ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను కాస్ట్ చెప్తాను. ఓకే, ఇది కథ. ఓకే, ఫ్యాన్ కట్టేసానా? ఇది సింగిల్ కలర్ అండి, డబుల్ కలర్ రాలేదు, అలానే కలంకారీ డిజైన్ రాలేదు, ప్రింటెడ్ వచ్చింది అంతే. బాగుంది ఇలా కూడా. దీనికి బ్లౌజు ఏది? అదిగో బ్లౌజు ప్లెయిన్ బార్డర్ వచ్చి ఇలాగా ఇలా ఉంటుంది. బాగుందా? ఇలా ఉంది పళ్ళు. ఇదిగో అదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు. అది బాగుంది చీర. Screen shot. ఇందాక చూపించిన గ్రీన్ వేరు, ఇవి ప్రింట్లు, కలంకారీ కాదు, ఇవన్నీ ప్రింట్ చీరలు. అక్కడ వరకు సగం కలంకారీలు చూపించాను. ఇదిగోండి దీనికి కూడా వైలెట్ కలరే బ్లౌజు. అదిగోండి పౌటంచు, ఇది బ్లౌజు. బాగుంది కదా గ్రీను. కొంచెం బరువు ఉన్నాయండి చీరలు, మరీ లైట్ వెయిట్ కాదు, కొద్దిగా బరువుగా ఉన్నాయి. ఇది ఇంకా బాగుంది, మంచి కలరు. పింక్ అండ్ గ్రీన్ వచ్చిందో బ్లాక్ వచ్చింది, బ్లాక్ రెడ్ కాదు, పింక్ షేడ్ కొంచెం. బ్లాక్ అంటే మరీ బొగ్గు బ్లాక్ కాదు, ఎలిఫెంట్ బ్లాక్. చాలా బాగుంది చీర, నాకు బాగా నచ్చినాయండి ఈ చీరలు. బాగుంది కదా. పళ్ళు కూడా ఇలా బ్లాక్ అదిగోండి అలా వస్తుంది. శారీ అంతా అలా ఉంటుంది, డిజైన్ బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇది కూడా ప్రింట్ అలాంటిదే కానీ ఇది బాటిల్ గ్రీన్. ఎంత బాగుందో. ఇది కూడా డిజైన్ వచ్చిందండి. ఫస్ట్లో ఒక రకం వచ్చినాయి, ఇది ఒక రకరకాల వైట్ తాన్లో రకరకాలు వస్తాయి అన్నమాట. దాన్ని అదిగో ఇలా మెరుస్తాను చూసారా. ఇది బ్లౌజు ఇలాగా.
ఇది సరే బాగుందా? Bottle green, mustard yellow. ఇవి కూడా ప్రింటెడ్ చీరలు. Okay, screen shot. ఇంకా లాస్ట్ వన్ అయితే మంచి ఎల్లో, పార్టీ ఎల్లో. ఇంకా మళ్ళీ ఐదేళ్ళ వరకు మనకు గొడవ లేదు బాబోయ్, మొన్నటిదాకా ఎలక్షన్లో గొడవలో. ఇదిగోండి rust yellow and rust colour, red కాదు ఎల్లో రెడ్ ఉంటుంది ఎప్పుడు మామూలుగా అయితే. అదిగోండి అది శారీ పళ్ళు, అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా. ఇది వచ్చేసి బ్లౌజు. బాగుంది కదా కలర్, తెల్లగా ఉన్నోరు కట్టుకుంటే చీర చాలా బాగుంటుంది. ఇవి ఒక రకమైన ఫ్యాన్సీ క్రేప్ అనుకోవచ్చు, ఫ్యాన్సీ జార్జెట్ అనుకోవచ్చు, అంతవరకు అవి మళ్ళీ చూపిస్తా. ఇవి కొన్నేమో లెహరియా జార్జెట్లో గోల్డ్ బార్డర్ వచ్చాయండి. ఇది గోల్డ్ బార్డర్. ఇది ఇప్పుడు ఇక్కడ ఏ ప్రింట్ అయితే ఉందో అదే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చూపిస్తాను, బ్లౌజ్ వస్తుంది కాదు, బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇది బ్లౌజు బ్లాక్, ఇది చిన్నగా పళ్ళు ఇట్లా, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంది. బాగుందా? చాలా బాగుంది. బ్లౌజ్ దీనికే అటాచ్ చేసేసి ఉంది. అది లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ అండి. ఇది సింగిల్ కలరే, సింగిల్ కలర్ అంటే అటు ఇటు బార్డర్ కాదు. ఇదిగోండి ఇలా. ఇందులో నేను చందేరీలో కూడా ఇస్తానండి చీరలు. ఇది బ్లౌజు, శారీ అంతా డిజైన్ ఇలా ఉంటుంది. Grey colour, grey and red combination కూడా బాగుంటుంది. లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ చీరలు అండి ఇవి. ఓకే, అందులో ఇది ఒక కలర్. ఇవాళ ఉంది నా పెళ్ళి బోల్డ్ పని ఉంది, చీరలన్నీ ఇప్పేసి ఇష్టం వచ్చినట్టు. ఇదిగోండి ఇది ఇది బ్లౌజు. ఇంత నీట్గా చూపించవచ్చు, పెద్ద గొప్పలా అన్నీ ఇప్పేస్తున్నాను అని మళ్ళీ మడతెట్టేటప్పుడు తెలుస్తుంది. బాగుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో. Leheriya georgette gold border, gold border లేకుండా కూడా ఉంటాయి ఇందులో. అదిగోండి ఇది కూడా లక్స్ గ్రీన్ కలంకారీ ప్రింట్ లాగా. ఇది బ్లౌజు బ్లాక్, బాగుంది కలర్.
ఇవి మీరు ఇష్టం వచ్చినట్టు వాడేసుకోవచ్చండి. డ్రై వాష్ అక్కర్లేదు, బకెట్ వాష్ సరిపోతుంది. కొంచెం సర్ఫ్ వేసి జాడించేసుకుని ఆరేసుకోవచ్చు. ఇస్త్రీ కూడా అక్కర్లేకుండా కట్టేసుకోవచ్చు. ఇది లెహరియా జార్జెట్టే. ఇవి ఇవి మళ్ళీ ఈ మెటీరియల్ ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చుకోవాలి. అదిగో రస్ట్ బాట్లీ గ్రీన్, కుచ్చిళ్ళో టెంపుల్ అండి ఇది. శారీ అంతా ఇలా బాట్లీ గ్రీన్ ఉంటుంది. ఇది పౌటంచు వస్తుంది. ఏది పౌటంచు? ఇది పౌటంచు తిరగేసి ఉంది. ఇదిగోండి పౌటంచు. అలాగే కుచ్చిళ్ళో టెంపుల్, ఇది కుచ్చిళ్ళు, ఇది బ్లౌజ్. చూడండి ఎలా ఇప్పేసాను. బాట్లీ ఈ గ్రీను బాగుంటుంది కలరు. ఓకే, ఇది లెహరియా జార్జెట్ చీరలో ఇవి. ఇది కూడా అందులో చీరే. ఇది పెద్ద పెద్ద బా టెంపుల్ కాబట్టి ఇప్పాను. అది ఆపోజిట్ కలర్, అది రస్ట్, ఇది బాటిల్ గ్రీన్ ప్రింటు. ఇది ఎందుకు వచ్చిందా అనుకున్నాను. ఈ ఈ బ్లాక్ ఎంత బాగుంది చిన్న చిన్ని, ఈ చేతికి ఆ బార్డర్ వేసాడు అనమాట. ఇలా ఈ ప్రింట్ గుర్తు పెట్టుకుంటాను బ్లౌజులు. మొన్న ఎవరికో మార్చేసి పంపించేసాను. ఒక్కొక్కసారి పట్టించుకోలేను, చూసుకోను అనమాట. ఏదో ఆలోచించేసి పంపేసి మళ్ళీ వాళ్ళు మనకు తిరిగి పంపి, నేను వాళ్ళకి ఇంకోసి పంపి, బాబోయ్ ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా పనులు చేస్తే ఇలాగే ఉంటాయి. ఇది వైట్ పెసల గ్రీన్, ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్ అండి. ఇదిగో ఇది పౌటంచి వస్తుంది. అలాగే కుచ్చిళ్ళలో టెంపుల్ ఇదిగోండి ఈ కలర్ వస్తుంది. ఇదే బ్లౌజ్ వస్తుంది, పెసల గ్రీను వైట్. చాలా కొత్త కాంబినేషన్, ఫస్ట్ టైం ఇస్తున్నాను ఈ కాంబినేషన్. చాలా నచ్చేసింది నాకు, కలర్ బాగుంది. ఓకే, ఇది క్రాస్ డిజైన్ అండి. మెహందీ గ్రీను మెరూన్ కలర్, లేదంటే కాకి కలర్ అనుకోవచ్చు. ఇది క్రాస్ డిజైన్ ఇట్లా ఉంటుంది. ఓకే, ఓపెన్ చేస్తే బాగానే ఉంటాయి కానీ చేస్తానుండండి, డిజైన్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. అదిగోండి అలా ఉంది, బాగుంది కదా. ఇది బ్లౌజు, చాలా అందంగా ఉంది డిజైన్ కూడా.
ఇంకెన్ని వీడియోలైనా ఆ కర్టెన్ దగ్గరే చేయాలి, ఎందుకంటే ఏసీ కోసం, సమ్మర్ కదా, చెమటలు పట్టేస్తాయి లైట్ల కోసం. ఏంటబ్బా ఏదో కోల్పోయినట్టుంది అనిపిస్తుంది, ఓ గుబులుగా ఉండి. ఇది బ్లాక్ ఎల్లో, ఇంకా చూపించడానికి ఏముండదు. ఇది అటు ఇటు బార్డరు ఇది. ఓకే, అలాగే ఇది మట్టి కలర్ అనేదాన్ని ఒకప్పుడు నేను, మట్టి కలర్ అని. ఏం కలరు, లైట్ చాక్లెట్ కలర్, అది కూడా కుచ్చిళ్ళో టెంపుల్. ఇది బ్లౌజ్ బాగుంది కదా, పళ్ళు కూడా మెరూన్ వస్తుంది. ఇది మంచి పచ్చ, ఆకుపచ్చ, ఆకుపచ్చే పింక్. ఓకే, ఇది ఆర్గంజా చీర అండి. మొన్న ఎవరో అడిగారని పక్కన ఉంచాను, ఆవిడ కొద్దిగా డబ్బులు వేసిన గుర్తు నాకు. అడ్రస్ అసలు డిలీట్లు చేసేస్తాను కదా, అందువల్ల మళ్ళీ వారు వస్తే తప్ప నాకు తెలీదు. మరి పంపేశాను అనుకున్నారో ఏమో, రాలేదు. సెలవులు కదా అయినని, వేసవికాలం పిల్లలకు సెలవులు, ఊర్లు వెళ్ళిపోతారు. పొద్దున్న చెబుతున్నారు సాయంత్రం పంపేయండి సెలవులకు ఊరు వెళ్ళిపోతాం అంటున్నారు. చీరలు ఎలా అయిపోతాయి? అదిగోండి ఆర్గంజా చీర అండి ఇది, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, అలా అని మరీ ట్రాన్స్పరెంట్గా ఏమి ఉండదు. దానికి ఈ గ్రీన్ బ్లౌజు చూసారా ఎలా ఉంది, ఎలా ఉంటుంది. చాలా నచ్చింది. ఈ సిల్క్ చీరలు కొంచెం సన్నగా ఉంటే కట్టుకుంది, నువ్వు లావైపోయి కట్టుకోవడానికి అవ్వట్లేదు. ఇది కూడా ఇవన్నీ లెహరియా జార్జెట్టే. మీకు లెహరియా అంటే ఎలా తెలుస్తుందంటే ఇది ఇలా డోరీ ఉంటుంది కదా, ఇది బ్లాక్ కుచ్చిళ్ళో బ్లాక్ డిజైన్. ఇది ఎందుకు వేసాడో చూడాలి ఇప్పుడు ప్రింట్. ఓకే, ఈ డిజైను బార్డర్లో కలరు, ఈ బుటీ ఇచ్చిన కలరు వేస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇట్లా ఉంది, కనిపించిందా? అంతే, సింగిల్ చిన్న టెంపుల్స్ అనమాట, రెడ్ అండ్ బ్లాక్. ఇది కూడా light chocolate colour, cream colour లేకపోతే మంచి లైట్ ఎల్లో, ఒక కొత్త రకం ఎల్లో కాంబినేషను. ఓకే, ఇట్లా ఉంది. ఇవన్నీ ఓపెన్ చేస్తే ఏ ఒకేలా ఉన్నాయి కదా ఇంక అనేసి ఓపెన్ చేయట్లేదే. ఇది కూడా క్రాస్ డిజైనే, గ్రే అండ్ మెరూన్ కలర్.
అదిగోండి అలా ఉంటుంది, కనిపించిందా? ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇది జారిపోయిందే, బాగానే వచ్చిందా సంగతే. ఇక్కడ వరకు లెహరియా జార్జెట్, ఇక్కడ మళ్ళీ క్రేప్లు వచ్చినాయి మీకు. క్రేప్ శారీ, మట్టి కలర్ అంటాను, సపోటా కలర్ అవ్వచ్చు, మట్టి కలర్, మిట్టియా మట్టియా, ముల్తానా మట్టి కలర్. ఇది పౌటంచండి, ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్ అనమాట. శారీ అంత ఎలా ఉంటుంది. అమ్మ బాబాయ్, చేతుల్లో పట్టులేవమ్మాయి, ముసలిదాన్ని అయిపోయాను. అయ్య బాబాయ్. ఇది బ్లౌజు. ఓకే, ఇది కుచ్చిళ్ళ టెంపుల్. శారీ అంతా ఈ మెరూన్ కలర్. నేను ఖాళీ రూపాయిని స్టాండ్ అట్టుకొచ్చి నిమిషానికి ఒకసారి దాని కింద ఆడేస్తా. ఏంటో సప్పుడు లేకుండా పని అవ్వదు మనకి. నేను బాగానే చేస్తాను, ఎంత పని చేసినా ఎక్కడ ఏం డిస్టర్బ్ లేకుండా. చంటి పిల్లలు ఉంటారు, అలాగా అత్తెత్తారు ఎత్తేస్తారు, కాన్సన్ట్రేషన్ అవ్వదు అనమాట నాకు. ఇదేంటి కుచ్చిళ్ళో టెంపుల్ లేదా? అయ్య బాబోయ్, సింగిల్ బ్లాక్. ఓహో భలే ఇచ్చారండి, single black, black and red. దీనికి ఏదో ఒకటి కాంబినేషన్ ఉంటుంది అనుకున్నానే, ఏమి లేవు. కుచ్చిళ్ళో టెంపుల్ లేదు, కాంట్రాస్ట్ లేదు, బాగుంది. ఓన్లీ ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసి ఇచ్చేసారనమాట. బాగుంది, చాలా బాగుంది. క్రేప్ శారీస్ అండి ఇవి. ఓకే, ఇది సిమెంట్ రంగు, గ్రే అంటారు కదా ఇంగ్లీష్లో, సిమెంట్ కలర్ తెలుగులో, సిమెంట్ రంగు, మెరూను ఇలా ఉంటుంది. ఇది అటు ఇటు బార్డర్. దీని గురించి ఇంకా చెప్పడానికి అవ్వదు, కాలు నాకు తిమ్మిరెక్కేసింది బస్సు పెట్టి కూర్చుని, అయ్య బాబోయ్ ఇంకా కదలలేదు. ఓకే, ఇది క్రీమ్ కలర్, అదిగోండి. ఇదేంటి కలర్ మార్చేసి ఇచ్చాడా ఏంటి? ఇదేమో లైట్గా ఉంది, ఇదేమో డార్క్గా ఉంది.
ప్రింట్ చూస్తే అదే కొంచెం కలరు బ్రైట్గా ఉందన్నమాట. అంటే దీనికి లైనింగ్ లైట్ రంగు వేసేస్తే అడుగుని కవర్ అయిపోతుంది. అది చూసారా, ఐడియా వచ్చేసింది. లేదంటే వేరే పంపించేయటమే చీర. అదనమాట. క్రీమ్ కలరు, కుచ్చిళ్ళలో టెంపుల్, ఇది పింక్ బాగుంది కలర్ కాంబినేషన్. బ్లూ అటు ఇటు బార్డర్ ఇది కూడా. ఓకే, బాగుంది కదా కలర్ కాంబినేషన్. క్రేప్ సారీస్ అండి ఇవన్నీని, క్రేపులు. ఇది కూడా మట్టి కలర్, చిన్న టెంపుల్ కాకపోతే ఇదిగో చిన్న టెంపుల్. శారీ ఎంత మెరూను, డార్క్ కలర్స్. క్రేప్ చీర దొరకాలంటే అదృష్టం ఉండాలన్నమాట, నిజంగా చెప్తున్నాను. క్రేప్ ఈ చీరలు కట్టాలంటే ఇందాక చూపించిన చీరలాగే ఇది కూడా ఆపోజిట్ కాకపోతే లైట్ లెమన్ ఎల్లో పింక్ బాగుంది, అటు ఇటు బార్డర్తో. చూసారు కదా బ్లౌజ్ ఎలా ఉంటుంది, చీరలా. Screen shot. ఇందులోకి వచ్చావేంటే నువ్వా? ఇది నన్ను వదలవు, నిన్ను వీడని నీడను నేనని చీర ఆరు నెలల నుంచి ఉంది నా దగ్గర. అంటే వస్తా వెళ్తూ ఉంటే కానీ ఒక్కో చీర ఎవరిని అడిగితే అయిపోయినాయి అని చెప్తాను. చాలా ఐటమ్ అయిపోయింది, ఇదివరకు అట్లా కాదు, కొంచెం ఐటమ్ అలాగా. ఎక్కడ ఏ చీర ఉందో మడతలు పెట్టేసి లోపల సర్దేస్తా ఉంటాను. బయటకు వచ్చింది, ఇదిగో ఓపెన్ చేసేసి ఎప్పుడుదోనే ఉందన్నమాట ఈ చీర. ఇది జార్జెట్, లెహరియా కాదు, మామూలుగా జార్జెట్ గోల్డ్ బార్డర్ది. ఎంత బాగుంటుందో ఈ చీర. నాది మొన్నే ఒక వీడియో వచ్చింది, మన సోఫాలో కూర్చుని ఏమంటారు దాన్ని, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఓ చీర కట్టుకున్నా, half and half white and black. ఇది రెడ్ అండి, బ్లాక్ అండి. ఎంత బాగుందో చీర. అది పళ్ళు, శారీ అంత ఇలా ఉంటుంది. ఇది blouse red and black sari black sari. Prasanna అని బెంగళూరు నుంచి ఈ చీర కోసం వచ్చేస్తుంది పరిగెట్టుకుంటా. ఎప్పుడు రెడ్ బ్లాకు, రెడ్ పింకు, ఓహో బ్లాక్ పింకు ఇయే చీరలు అడుగుతుంది అమ్మాయి. ఇది కూడా అది రెడ్ అటు ఇటు బార్డరు, ఇది ఇది టెంపుల్, అది ఉండాల. రెడ్లో ఎన్ని అనుకున్నారు, మెరూను, మిర్చి రెడ్, బ్లడ్ రెడ్, కుంకుమ కలర్ అలా. ఇదిగోండి ఇదొకటి. ఇవేనండి క్రేప్ శారీస్, లెహరియా జార్జెట్ శారీస్, ఇవే శారీస్. వీటితో మీకు చూపించాను ఇప్పుడు వరకు. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే, నా వాట్సాప్కి పెడితే నేను వాటి వివరాలు చెప్తాను. అంటే వివరాలు అంటే రేట్లు చెప్తాను. మీకు నచ్చితే ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, చేసేసి స్క్రీ స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ ఇస్తే నేను డిటీడీసీకి పంపిస్తానండి. ఇదేనండి సమాచారం.
నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.